హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర దళపతి విజయ్ నటించిన లేటెస్ట్ మూవీ the goat. ఈ సినిమాపై పెద్ద బజ్ ఏమీ లేకుండా విడుదలైన తర్వాత మిస్ టాక్ ను సొంతం చేసుకొని, కానీ ఈ సినిమా ఎక్సలెంట్ కలెక్షన్ తో కుమ్మేస్తుంది. రెండో వారం కూడా మాసు రచ్చ చేస్తూ దూసుకుపోతుంది. ఇక ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 10వ రోజు మాసు రచ్చ చేస్తూ దూసుకుపోతుంది. ఈ సినిమా తమిళనాడులో అనుకున్న దానికన్నా బెటర్ జోరు చూపించి దూసుకుపోతుంది. తెలుగులో అయితే ఈ సినిమా పెద్దగా జోరు అయితే చూపించలేకపోతుంది. ఓవరాల్ గా 10వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 8 లక్షల దాకా షేర్ ను అందుకోగా, ఇక టోటల్ 10వ రోజు తెలుగు రాష్ట్రాల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో 3.25 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 1.02 కోట్ల దాకా షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో 2.60 కోట్ల దాకా షేర్ ని అందుకోగా, టోటల్ ఏపీ తెలంగాణలో 6.87 కోట్ల దాకా షేర్ ని, అలాగే 12.25 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 22 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగగా, 10 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా ఈ మూవీ క్లీన్ హిట్ గా నిలవాలంటే 15.13 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 10వ రోజు సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 18.05 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. 8.75 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా సొంతం చేసుకుంది. ఇందులో ఎక్కువ శాతం తమిళనాడు నుండే రాబడటం విశేషం. టోటల్ వరల్డ్ వైడ్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తమిళనాడులో 166.20 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 12.22 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 25.25 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో 12.55 కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 20.60 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక ఓవర్సీస్ లో 136.35 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 373 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 181.95 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర 187 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ సినిమా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ క్లీన్ హిట్ కావాలంటే ఇంకా 5 కోట్లకు పైన షేర్ అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక 11వ రోజు సండే అడ్వాంటేజ్ తో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకునే అవకాశం అయితే ఎంతైనా ఉంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.